ఒకసారి ఆ బైట్స్ వచ్చినాయి, ఒకసారి చూద్దాం, ఒకసారి ఆ బైట్స్ ప్లే చేయండి.
ఆ పిల్లవాడి తల్లి కూడా మాట్లాడారు.
ఆ పర్టికులర్ పర్టికులర్ స్ట్రెచ్లో దాబాగుట్ల సెంటర్ నుంచి అప్ టు స్టేడియం వరకే దాదాపు ఐదు ఆరు వేల మంది జనాలు ఉన్నారు. సో డార్క్నెస్ ఒకటి, తర్వాత అదే డార్క్నెస్ అండ్ చీకటి ఒకటి, ఆ తర్వాత ఆ క్రౌడ్ అడ్వాంటేజ్గా తీసుకొని రాయి విసరడం అయితే తప్పనిసరిగా జరిగింది. అది ఎవరు అని కనుక్కోవడం అనేది మేము ఈ ఈ ఫుటేజెస్ అన్నీ చూస్తే తప్ప మనము కుదరదు. ఎందుకంటే అంతమందిలో ఒక వ్యక్తిని కనుక్కోవాలంటే it's not easy job. But still I'm hundred percent sure రాబోయే అతి తొందరలోనే we already have strong evidence and strong leads. రాబోయే అతి తొందరలోనే డెఫినెట్గా మేము పట్టుకుంటామని చెప్పి నేను హండ్రెడ్ పర్సెంట్ I'm sure.
తెల్లారి గట్ల ఇంటికి వచ్చి తీసుకెళ్తాం వచ్చారు. వస్తే అప్పుడే లేసాం మేము. ఏందండి వచ్చారు ఎవరండి మీరు అంటే, అమ్మ బాన్పిస్లు అవి తాగుతున్నారని పిల్లగాళ్ళు, కొద్దిగా ఎంక్వైరీకి రోజుకి ఇద్దరిని తీసుకెళ్తున్నాం, మీ అబ్బాయిని కూడా తీసుకెళ్తున్నాం, ఇది ఎంక్వైరీ చేసి అమ్మటే ఒక గంట కల్లా పంపించేస్తాం అన్నారు. అండి మా అబ్బాయి ఏడున్నర కల్లా పనుకుంటాడండి, రోడ్లో వాళ్ళని కూడా అడగండి అంటే మేము పంపించేస్తాం, మీ అబ్బాయికి ఏ భయం లేదమ్మా, మేము తెచ్చి వదిలేస్తాం అన్నారు.
మీ అబ్బాయి పేరు?
దుర్గారావు,
ఇంటి పేరు
వేముల దుర్గారావు. ఇంక ఇప్పుడు పంపించలేదండి. ఇప్పుడేమో ఫోన్లేమో ఆ సతీష్ కొట్టాడు, ఈ నలుగురు పిల్ల పిల్లగాళ్ళు ఉన్నారు, దుర్గారావు వీళ్ళందరూ ఉన్నారు అని ఇప్పుడు ఫోన్లో చూపెడుతున్నారండి పేర్లు. పక్కన దుర్గారావు వీళ్ళందరూ ఉన్నారు, సతీష్ కొట్టాడు అని వచ్చింది ఫోన్లో.
జగన్ వచ్చినప్పుడు మీ దగ్గర ఉన్నాడు అతను.
మా దగ్గరే ఉండు, పలికిస్తా అండి, ఉన్నోళ్ళు చూసిన వాళ్ళు కూడా పలికిస్తా. మా దగ్గరే ఉన్నాడు.
మేము ఆర్చి కానించి మా ఒడ్రు కూడా ఆర్చి దాకేనండి. ఆర్చి కానించి అవతలకి మాకు సంబంధం లేదు.
దాటాక మా అబ్బాయిని మేము తెచ్చుకొని వచ్చేసాం.
అసలు మా పిల్లలు అటు వెళ్ళరు.
మా పిల్లలు అసలు అటు వెళ్ళనే వెళ్ళరు.
మా పొద్దున్న లేతే పనికి వెళ్ళి ఇంటికి వస్తాడు మావోడు, అంతే తప్ప నుంచి ఎవరితోని మాట్లాడతాం సావాసాలు అయ్యేం పట్టడు.
ఏమని చెప్పి తీసుకెళ్లారమ్మా పోలీసు వాళ్ళు?
బాన్పిస్సులు సిగరెట్లు అవి కాలుతున్నారని తీసుకె తీసుకెళ్ళి ఎంక్వైరీ చేసి టెస్టింగ్లు అవి చేసి పంపిస్తామమ్మా అన్నారు అని తీసుకెళ్ళారు. మీ మీరు.
మండదా మండదా అక్క, మండదా చెల్లి, మండదా అన్నా, మండదా తమ్ముడు?
అదే మా పిల్లలు అలాంటి వాళ్ళు కాదు, మా వాళ్ళు టెస్టింగ్ కోసం
ముఖ్యమంత్రి గారండి మండదా అన్న మండదా
అంటే అది
అంటే పిల్లవాడికి మూడు వందల యాభై రూపాయలు ఇస్తానని ఇవ్వకపోతే మండదా అని అడుగుతున్నారా, లేకపోతే నిన్న దాడి చేసినప్పుడు మరి కోపం రాదా అని అడుగుతున్నారా?
ఇవ్వకపోతే మండదా
సరే ఏదన్నా కానీ సరే నడుస్తూ ఉంటాయి. కానీ రాజకీయాల్లో ముఖ్యమంత్రి గారి మీద దాడి తప్పు, ఆ పిల్లవాడు ఆ యువకుడు వేయటం తప్పు.
తప్పు,
రెండోది ఆ యువకుడిని మైనర్ బాలుడిని ఆ ప్రచారానికి తీసుకురావటం తప్పు, ఆ పిచ్చి మద్యం ఇవ్వటం తప్పు, మూడు వందల యాభై రూపాయలు ఇస్తానని ఇవ్వకపోవటం తప్పు. ఓకే, ఆ అబ్బాయికి ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయలేకపోవటం ముఖ్యమంత్రి గారు తప్పు.
తప్పు.
ఇన్వెస్టిగేషన్ మూడు రోజుల పాటు నాన్చటం, మూడు రోజుల పాటు విచారణ సక్రమంగా జరగకపోవటం తప్పు. ఇందాక నాకు అదే క్రాంతినారాయణ టాటా గారిని చూశాను.
అవును
ఆయన పాపం ఎక్కడో పాపం సిపి గారు కొద్దిగా ఇబ్బంది పడుతున్నాడు చెప్పడానికి ఉన్న అంశాలని.
అవును అవును
అంటే ఆయన మీద అంత స్థాయిలో ఒత్తిడి వచ్చి ఉండిద్ది. సిపిగా మీకు పోస్ట్ ఇప్పించాం కాబట్టి మీరు ఎంతో కొంత మీరు సపోర్ట్గా ఉండాల్సిందేను, ఈ కేసులో మేము చెప్పినట్టు వినాల్సిందేనని ఎవరైనా ఒత్తిడి మేరకు చెప్తున్నారో తెలియదు.
అవును న్యాయం చేయాలి, ఉండాలి
కానీ పాపం ఆయనలో ఒరిజినాలిటీ లేదు, ఏదో పాపం తప్పుకొని తప్పుకొని చెప్పాల్సిన పరిస్థితి ఏర్పడింది. రీజన్ ఏంటంటే సరే ఆ ఒత్తిడి ఆ స్ట్రెస్ అది ఉండుండొచ్చు ఆయనకి.
అన్నట్టు.
అప్పటికే ఆ కేసులో చాలా వరకు క్లారిటీ ఉండుండిద్ది. బట్ అసలు ఈ ఈ కేసు ఇష్యూలో కూడా అంటే చీకటిగా ఉంది, లేకపోతే స్టోన్ వచ్చింది, ఇవన్నీ మూడు రోజుల పాటు దర్యాప్తుకు తీసుకోరు. బట్ అంటే ఆయన ఇన్వెస్టిగేషన్లో స్పీడ్గానే ఉంటారు. బట్ ఈ కేసులో ఇన్వెస్టిగేషన్ స్పీడ్గా స్లోగా ఉందంటే రీజన్ ఏంటంటే ఒత్తిడి. అంటే నిన్న సాయంత్రం ముఖ్యమంత్రి గారు నా మీద దాడి జరిగింది, మీరందరూ అండగా ఉండాలి, మీ అందరూ మద్దతు ఇవ్వాలి, మీ అందరూ ఉంటే నేను ఇదవుతానని చెప్పని చెప్పారు కదా.
యా, అవును
అంతవరకు ఆగి నెక్స్ట్ ఫర్దర్గా ఇది చేసినట్టున్నారు. ఉదయం వచ్చి ట్రేస్ చేసి తీసుకెళ్లారంట, ఐదుగురిని తీసుకెళ్లారు, విడివిడిగా పెట్టి విచారిస్తూ ఉండుంటారు.
అవును.
దీని మీద కాస్త సాయంత్రానికి ఒక క్లారిటీ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది అనుకుంటా.
మరి ఎప్పుడైతే దాడి జరిగిన వెంటనే with in five minutes ten మినిట్స్లోనే మరి అధికార పక్ష మంత్రులు మరి ఇదిగా మాట్లాడారు. మరి వాళ్ళ మీద కూడా ఏమైనా చర్యలు ఏమైనా తీసుకోవాలంటారా?
అంటే కొన్ని అసలు మామూలుగా అయితే ఒక రెండు మీడియా సంస్థలు అయితే అసలు మామూలుగా హత్యకు కుట్ర, air gun, A K forty seven, Israel నుంచి ఎక్విప్మెంటు, షార్ప్ షూటర్సు, షార్ప్ షూటర్సు, అది అమెరికా నుంచో లేకపోతే ఇరాక్ నుంచో ఎక్కడి నుంచైనా షార్ప్ షూటర్స్ని తెచ్చారని అసలు చెప్పినది చెప్పకుండా చెప్పారండి.
అక్కడి నుంచి తీసుకొచ్చారంటారు ఇక్కడికి? ఓకే, తీసుకొచ్చారని. మరి వాళ్ళ మీద ఎలాంటిదండి? మరి ప్రజల్ని భయభ్రాంతులు గురి చేయడం.
ఏం చేస్తాం, సమాజం ప్రజలే డెసిషన్ తీసుకోవాలి, ప్రజలది బాధ్యత.
Yeah
అంటే ఒక అబద్ధాన్ని ఒక విష ప్రచారం చేయటం ద్వారా ఏం చెప్పాలనుకుంటున్నారు, రాష్ట్రాన్ని ఏం చేయాలనుకుంటున్నారు? ఈ పార్టీలు సరే, నేను అనేది ఒక పార్టీ రెండు పార్టీలు అని కాదు, రాష్ట్రం ఏం కావాలి, రాష్ట్ర భవిష్యత్తు ఏం కావాలి.
yeah
రాష్ట్ర భవిష్యత్తు నేను మొన్న మనం అనేక సందర్భాల్లో చెప్పింది ఇదే.
yeah
పిల్లల్ని ఈ ఇప్పుడు ఈ పిల్లవాడు సతీష్ అనేటువంటి యువకుడు గురించి మనం ఆలోచిస్తున్నాం, Mahindra బాలుడు గురించి ఈ పరిస్థితి వచ్చింది చెబుతున్నాం.
yeah yeah
నేను అనేది ఏంటంటే ఇలాగ చాలామంది పిల్లల భవిష్యత్తు నాశనం అయింది.
ఏంటి? యా,
ఆంధ్రప్రదేశ్లో వాళ్ళకి సరైనటువంటి విధానం లేక, సరైనటువంటి డైరెక్షన్స్ లేక, ఎడ్యుకేషన్ సిస్టమ్ లేక, ఎంప్లాయ్మెంట్ లేక ఎంతోమంది పిల్లలు ఇప్పటికే నాశనం అయిపోయారు.
మెయిన్ యా
గంజాయి, మద్యం, సిగరెట్లు, అసలు ఒకటి కాదు.
అవును.
మరి రేపు భవిష్యత్తులో గనక వారు ఇదే గనక ఉంటే ఇక నెక్స్ట్ వాళ్ళ పిల్లలు అంటే ఇప్పుడు ఎయిత్ క్లాసు నైన్త్ క్లాసు పిల్లలే ఇటువంటివి చేస్తున్నారు అంటున్నారు.
యా,
రేపు ఇక సిక్స్త్ క్లాస్ ఫిఫ్త్ క్లాస్ పిల్లల వరకు వస్తే ఏమైపోవాలి? తల్లిదండ్రులు ఏం ఆలోచించాలి?
ఏం ఆలోచించు
తల్లిదండ్రులు ఆలోచించాల్సింది ఏంటంటే ఇవాళ సతీష్ది అయింది, మిగిలిన పిల్లవాళ్ళదైంది, మన భవిష్యత్తు ఏంటి, మన పిల్లల భవిష్యత్తు ఏంటి అనేది ఆలోచించాల్సిన బాధ్యత తల్లిదండ్రుల మీద ఉంది.
పిల్లల భవిష్యత్తు. Yeah
ఒక రెండు వేల రూపాయలు ఇచ్చాడని ఓటు ఇష్టం వచ్చినట్టు వేయటం, ఒక క్వార్టర్ ఇచ్చాడని ఇష్టం వచ్చినట్టు వేయటం, ఈ రకంగా చేసుకొని లేకపోతే వాళ్ళు ఒక స్కీమ్ ఇచ్చారని చెప్పి ఇష్టం వచ్చినట్టు చేయటం కాకుండా భవిష్యత్తు మనకి ఎవరు పనికొస్తారు, ఎవరు మంచి చేస్తారు, ఎవరికి ఓటేస్తే ఈ రాష్ట్రం బాగుపడుతుంది అనేటువంటిది ఆలోచించుకోవాలి.
yeah yeah
అది చంద్రబాబు నాయుడు గారా, జగన్మోహన్ రెడ్డి గారా, పవన్ కళ్యాణ్ గారా, నరేంద్ర మోదీ గారా, లేకపోతే షర్మిలక్కాయా, లేకపోతే ఇంకొకరా ఇంకొకరా వామపక్షాలా, లేదా ఎవరైనా కావచ్చు.
yeah
నేను అంటుంది ఇది ఆలోచించాల్సినటువంటి బాధ్యత ఉంటుంది.
yeah Madhu.